జిల్లాల పునర్విభజనతో జిల్లా సర్వజనుల పెద్దాసుపత్రిగా పేరొందిన పాడేరు జిల్లా ఆసుపత్రి అధికారుల నిర్లక్ష్యం కారణంగా అపకీర్తిని మూటగట్టుకుంటోంది.
అందుకు నిదర్శనమే గురువారం రాత్రి నాటి ఈ ఘటన అని పలువురు చర్చించుకుంటున్నారు. అల్లూరి జిల్లా పాడేరు జిల్లా ఆసుపత్రికి గురువారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో యాక్సిడెంట్ క్షతగాత్రులకు వైద్య సేవలు అందింపచేసేందుకు తీసుకెళ్లిన సహచరులు ఆసుపత్రి అంతా చీకటిమయంగా ఉండటం చూసి కంగుతిన్నారు. సిబ్బంది సెల్ ఫోన్ లైట్ల వెలుతురులో విధులు నిర్వహిస్తూ వైద్య సేవలు అందిస్తుండటాన్ని చూసి విస్తుపోయారు. వివిధ కేసుల్లో వచ్చిన రోగులకు ఆ సమయంలో సెల్ ఫోన్ లైట్ల సాయంతోనే సిబ్బంది కుట్లు వేస్తుండటాన్ని చూసి స్థానికులు ఆశ్చర్యపోతూ అసహనం వ్యక్తం చేశారు. జిల్లా ఆసుపత్రి పరిస్థితి ఇలా ఉండటం ఏమిటంటూ సిబ్బందిని నిలదీశారు. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదని, విద్యుత్ సరఫరా నిలిచిపోతే కనీసం జనరేటర్ కూడా లేని దుస్థితిలో జిల్లా ఆసుపత్రి ఉండటానికి ప్రధాన కారణం ఆసుపత్రి నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తున్న అధికారులదేనని స్థానికులు మండిపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రోగులంతా చీకట్లలోనే గడపాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులు స్పందించి తగు చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
ప్రస్తుతం మనం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాము. కనీసం చూడండి, ఇక్కడ రాత్రి పదకొండున్నర టైంకి వచ్చాము. చిన్న యాక్సిడెంట్ జరిగి కనీసం ఇక్కడ లైటింగ్ కూడా లేదు. సిబ్బంది కూడాను ఆ సెల్ వెలుతురులోనే పనిచేస్తూ ఉన్నారు. చూడండి ఎంత దారుణమైనటువంటి విషయము. ఈరోజు గాంధీ జయంతి. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇది ప్రభుత్వ లోపం అని కొందరు అనొచ్చు. ఇది ప్రభుత్వ లోపం కాదు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది యొక్క లోపం వలన ఇక్కడ కనీసం కరెంటు లేదు. ఎమర్జెన్సీ పరిస్థితి అయితే ఏంటి చూడండి ఎంత దారుణంగా ఉంది ఇక్కడ పొజిషన్. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి చూడండి. ఇది కనీసం లై కరెంట్ లేని పరిస్థితి. సెల్ లైటింగ్లో, టార్చ్ లైటింగ్లో పనిచేయాల్సి వస్తుంది. చూడండి ఎంత దారుణం ఇది. చూడండి ఎంత దారుణమైన పరిస్థితితో. ప్రస్తుతం అక్కడ చిన్న ఆపరేషన్ ఏదో జరుగుతూ ఉంది, స్టిచెస్ లాంటివి. ఈ పాడేరు జిల్లా ఆసుపత్రి, అల్లూరి సీతారామరాజు జిల్లా, కనీసం చీకట్లో, అంటే కనీసం జనరేటర్ లేకు లేని కూడా దుస్ ఒక దుస్థితి. ఇది ప్రభుత్వ వైఫల్యం అయితే నేను చెప్పను, ఖచ్చితంగా ఇది అధికారుల వైఫల్యం, సిబ్బంది వైఫల్యం ఇది.